ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ప్రతి పాఠశాలలోని ఉపాధ్యాయుల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బాట వేయడమే లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వం మూడు నెలలకు ఒకసారి తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ జరిగాయి. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులు పాఠశాలలో ఉన్నప్పుడు తాము తీర్చిదిద్దుతామని, ఇంటికి వచ్చిన తరువాత తల్లిదండ్రులు పిల్లలతో ప్రేమగా ఉంటూ ఇచ్చిన ఇంటి పనిని చేయిస్తూ బాధ్యతగా క్రమశిక్షణలో పెట్టాలని కోరారు. ఈ సమావేశంలో తల్లిదండ్రులు పాల్గొని పాఠశాల యొక్క పరిస్థితులు పరిశీలించి మధ్యాహ్న భోజనం చేసి ఆటపాటలతో సంతోషంగా గడిపారు.
పిల్లల తల్లిదండ్రులందరినీ క్లాస్ రూమ్లో వాళ్ళ పిల్లల పక్కన కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ప్రగతి ఎలా ఉంది, విద్యా విధానంలో వాళ్ళు ఏ ఏ గ్రేడ్లో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు పిల్లలు, వాళ్ళని పర్సనల్గా వాళ్ళ ప్రతి ఒక్క విద్యార్థి గురించి మాట్లాడడం జరిగిందండి తల్లిదండ్రులతో. వాళ్ళ పిల్లల సమగ్ర అభివృద్ధి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం, అన్ని అన్ని రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళడం కోసం వాళ్ళ మీద ఇలాగా వివరంగా సవివరంగా పూర్తిగా హోలిస్టిక్ కార్డులో చర్చించి నమోదు చేయడం జరిగిందండి. ఈరోజు ఇంకా ఈ ఆత్మీయ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామంటే తల్లిదండ్రులు అందరూ కూడా పాఠశాల టీచర్లతోని వాళ్ళ పిల్లలతోని మమేకమై ఎప్పుడూ కూడా పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని తల్లిదండ్రులందరినీ కోరుతూ ఇలాగ ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుపుకుంటామని తెలియజేయడం జరిగిందండి. పైనుంచి అధికారుల ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ముగ్గుల పోటీలు తల్లిదండ్రులకి, తర్వాత టగ్ ఆఫ్ వారు తండ్రులకి, తల్లులందరికీ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగిందండి. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగిందండి, పార్టిసిపేట్ చేశారు అందరూ కూడా. తర్వాత మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకంలో అందరూ కూడా భోజనం చేసి పిల్లల విద్యార్థులు, తల్లిదండ్రులు, తర్వాత టీచర్లు అందరితో కలిసి భోజనం చేసి కార్యక్రమం ముగించడం జరిగింది. తర్వాత ప్రైజులు అందరికీ కూడా విన్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందండి. ఇందులో గ్రామ పెద్దలు, దాతలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. Thank you one and all.
ఏదవుతుందో పాఠశాలలో జరిగినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అలాగే తల్లిదండ్రుల యొక్క ఆత్మీయ కలయిక ఏదవుతుందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో జరగడం అనేది ఒక శుభసూచకం. రాష్ట్రంలో మరి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విధానాన్ని పెంపొందిస్తూ విద్యార్థులకి అలాగే ఉపాధ్యాయులకి అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులకి ఒక సమన్వయాన్ని కుదిర్చి తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తుకి ఒక బంగారు బాట వేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.